రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్లో వైసీపీ ఘోరమైన అపజయాన్ని మూటగట్టుకుంది. ఈ అపజయానికి స్వయంకృతాపరాధం కొంతవరకు కారణమవుతే వాలంటీర్లు కూడా తమ వంతు సహాయం చేశారు. అంటే వాలంటీర్లు ఆవాల చంద్రబాబు నాయుడు చెప్పినట్లు పదివేల రూపాయలకు ఆశపడి జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదివేల రూపాయలు ఎప్పుడు వస్తాయని చెప్పి చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం ఏమాత్రం కనికరం లేకుండా బిహేవ్ చేస్తున్నారు. అయితే రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఈ వాలంటీర్ వ్యవస్థని అట్లాగే సచివాలయ వ్యవస్థని పూర్తిగా నీరుగార్చి నిర్వీర్యం చేసి వాటిని ఎత్తివేయాలనే ఆలోచనలో ఉందనేటువంటి విషయం మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. అది కూడా సచివాలయ ఉద్యోగులకి అట్లాగే వాలంటీర్లకు కూడా ఇప్పుడిప్పుడే అవగతం అవుతుంది. అంటే సచివాలయ వ్యవస్థని మేనేజ్ చేయడం కష్టమైపోతుంది, ఆర్థిక భారం పెరిగిపోతుందనే కారణంతో వాటిని పూర్తిగా నామరూపాలు లేకుండా తుడిచిపెట్టాలనుకున్నారు. అంటే గత ప్రభుత్వపు ఆనవాళ్ళు ఏవీ లేకుండా తుడిచిపెట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా ఉంది. అయితే తమకు పదివేలు ఇస్తామన్నారు కదా, ఇవ్వండి అని చెప్పి ఇప్పుడు వాలంటీర్లంతా ధర్నాలకు దిగటము, రస్తారోకలు చేయడం చేస్తున్నారు. అయినా కూడా చంద్రబాబు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు, చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. మరొక వైపు వైసీపీ కూడా ఈ వాలంటీర్ల సమస్యల్ని నెత్తికెత్తుకోవాలని ఎంత మాత్రం అనుకోవటం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు ఈ వాలంటీర్ల వల్ల ఉపయోగం లేదు, వాలంటీర్ల వల్లే గతంలో ప్రభుత్వం ఓడిపోయింది అనేటువంటి విషయాన్ని ఆయన కూడా గుర్తించినట్టున్నారు. అందువల్ల వాలంటీర్లకు అనుకూలంగా ఎక్కడా స్టేట్మెంట్ ఇవ్వటం లేదు. వాలంటీర్ వ్యవస్థ వల్ల రాజకీయ వ్యవస్థ పూర్తిగా అచేతనంగా మారిపోయింది. అందువల్ల కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకి నాయకులకి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడింది. దానివల్ల వైసీపీ ఓడిపోయింది అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించినట్టుగా కనపడుతుంది. దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఈ వాలంటీర్లకి లేదా ఉద్యమం చేస్తున్నటువంటి వాలంటీర్లకి ఎక్కడా కూడా సంఘీభావం ప్రకటించడం కానీ వాళ్ళకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వడం కానీ చేయటం లేదు. కాబట్టి వాలంటీర్ల వల్ల ప్రజలకైతే ఖచ్చితంగా మేలు జరిగింది, కానీ వాలంటీర్ల వల్లే వైసీపీ ప్రభుత్వం ఓడిపోయింది అనేది కూడా అక్షరాల నిజం. దాన్ని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి వాలంటీర్ వ్యవస్థని నెత్తికెత్తుకోవాలని అనుకోవటం లేదు. ఒకవేళ ఎప్పుడైనా భవిష్యత్తులో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినా కూడా మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటాము అనే ఎక్కడా ఘంటాపథంగా చెప్పలేకపోతున్నారు. అంటే ఇప్పటికే వైసీపీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా వాలంటీర్ వ్యవస్థకి వ్యతిరేకంగా ఉన్నట్టు తెలుస్తుంది. అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కూడా స్పష్టంగా చెప్పినట్టుంది. దానివల్ల జగన్మోహన్ రెడ్డి కూడా ఈసారి నాయకులకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే రోజుల్లో వాలంటీర్లను పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఎందుకంటే వాలంటీర్లంతా వాళ్ళు పదివేల రూపాయల ఆశతో చంద్రబాబు నాయుడు వైపు వచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్లకి పదివేల రూపాయలు కాదు కదా, కనీసం ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితులు లేదు. దానివల్ల వాళ్ళంతా tdp కి దూరం జరిగి మరొకసారి వైసీపీ వైపు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈసారి వాలంటీర్ల వైపు వకాల్తా తీసుకోవడానికి ఎంత మాత్రం సిద్ధంగా లేరు. అంటే ఈ వాలంటీర్లను గమనిస్తే అర్థమవుతున్నది అంటే అత్యాశకు పోవడం వల్ల ఇంత చేటు చేసింది అనేటువంటి విషయం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వచ్చే రోజుల్లో ఇటు కూటమి ప్రభుత్వం వాలంటీర్లను ఆదుకోవడానికి సిద్ధంగా లేదు, అటు జగన్మోహన్ రెడ్డి కూడా వాలంటీర్లకు ఎలాంటి భరోసా ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ఇక మీదట కనుమరుగైపోవాల్సిందే అనే విషయం మాత్రం స్పష్టంగా అటు వాలంటీర్లకు అర్థమవుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి అర్థమవుతుంది, రాజకీయ పార్టీలకి అర్థమయ్యింది. కాబట్టి ఏ ఒక్కరు కూడా ఈ వాలంటీర్ల తరపున వకాల్తా తీసుకోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక కాలగర్భంలో కలిసిపోయిందని అనుకోవాల్సి వస్తుంది.